Meekosam Mee Veera Ramesh ఛానల్కు స్వాగతం. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న dsc పరీక్షల నూతన షెడ్యూల్ను గవర్నమెంట్ విడుదల చేయడం జరిగింది. నేను గత వీడియోలో కూడా చాలాసార్లు చెప్పాను, ఎస్జిటి పోస్టులకు నెల రోజులు టైం ఇస్తే బీఈడి వారికి కూడా ఖచ్చితంగా నెల రోజులు టైం ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా చదవండి, మీ ప్రిపరేషన్ కొనసాగించండి. మీకు సంబంధించిన ఎటువంటి సమాచారమైన అప్డేట్ అయినా మీకు ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తానని గతంలో కూడా చాలాసార్లు చెప్పాను. కాబట్టి టైము నెల రోజులు మాత్రమే ఉండడం జరిగింది. కాబట్టి ఇంకా ప్రిపరేషన్ మీరు కొనసాగించండి. dsc నూతన షెడ్యూల్ వివరాలు ఈ విధంగా ఉండడం జరిగింది. మార్చి 30 నుంచి ఏప్రిల్ 3 వరకు రోజుకు 2 సెక్షన్ల చొప్పున 10 సెషన్లో సెకండ్ గ్రేడ్ టీచర్ల పరీక్ష నిర్వహిస్తారు. ఏప్రిల్ 7న టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపల్ పోస్టులకు ప్రాథమిక పరీక్ష అయిన ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ నిర్వహిస్తారు. ఏప్రిల్ 14 నుంచి ఏప్రిల్ 30 వరకు school assistant, TGT, PGT, physical director, principal పరీక్షలను నిర్వహిస్తారు. మార్చి 20 నుంచి పరీక్ష రాయడానికి అభ్యర్థులకు సెంటర్లు ఎంచుకోవడానికి వెబ్ ఆప్షన్లు ఇస్తారు. మార్చి 25 నుంచి అభ్యర్థులు తమ హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అర్హత కలిగిన అభ్యర్థులు సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు అర్హులు కారని హైకోర్టు ఉత్తర్వులు నేపథ్యంలో గతంలో ప్రకటించిన జీవో 11లో అర్హతలు మారుస్తూ కొత్తగా జీవో 22ను గురువారం నుంచి అమల్లోకి తెచ్చారు. కాబట్టి మిత్రులారా, దయచేసి టైం వేస్ట్ చేసుకోకండి, మీ పరీక్షను ప్రిపరేషన్ను కొనసాగించండి. మరియు dscకి సంబంధించిన మరింత సమాచారం కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తెలుగు పండిట్స్ మరియు స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించిన సబ్జెక్టును నేను త్వరలోనే ఈ ఛానల్ ద్వారా 2-3 రోజుల్లోనే చెప్తాను. అలాగే ఎస్జిటి పూర్తి ప్రిపరేషన్ ప్లాన్ చెప్పడం జరుగుతుంది. స్కూల్ అసిస్టెంట్కు తెలుగుకు సంబంధించిన ఎటువంటి బుక్స్ చదవాలనే విషయాన్ని కూడా నేను పూర్తిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. Thank you. ఇట్లు మీకోసం మీ వీర రమేష్.